షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
నమస్తే, welcome to Healthy Conversations with iDream. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనం మెడికవర్ హాస్పిటల్లో ఉన్నాము. డాక్టర్ రంజిత్ గారు మనతో ఉన్నారు, consultant neuro physician. So young జనరేషన్స్లో కూడా ఇప్పుడు బ్రెయిన్ స్ట్రోక్ అనేది ఎక్కువగా పెరిగిపోతుంది. ఓన్లీ ఫోన్స్ వాడడం, ఓన్లీ ఒత్తిడి, ఓన్లీ స్ట్రెస్ ఇవే కారణమవుతాయి. అసలు ఈ స్ట్రోక్స్ రావడానికి గల కారణాలు ఏంటి అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. యా, గుడ్ అండి. మీరు ఎలా ఉన్నారు?
Fine sir, thank you.
yeah!
So చాలా యంగ్ జనరేషన్స్ వాళ్ళు, చిన్న పిల్లల్లో కూడా ఫోన్ యూజేజ్ అనేది అసలు వాళ్ళని మనం ఫోన్ నుంచి దూరం చేయలేము అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే ఎక్కువగా ఈ డిజిటల్కి కనెక్ట్ అవ్వడం వల్లనే ఈ స్ట్రోక్స్ అనేవి వస్తున్నాయా? ఇంకా ఎలాంటి ఇష్యూస్ రిలేట్ అయి ఉంటాయి బ్రెయిన్ స్ట్రోక్ విషయంలో?
సో, బ్రెయిన్ స్ట్రోక్ అంటే పెరాలిసిస్ అండి. బేసికల్లీ హార్ట్‌లో రక్తనాళాలు ఎలా అయితే బ్లాక్ అయితే హార్ట్ స్ట్రోక్ వస్తుందో, అలాగే బ్రెయిన్‌లో రక్తనాళాలు ఏదైనా కారణం వల్ల బ్లాక్ అయితే కనుక రక్త ప్రసరణ లేక బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది.
ఓకే.
సో, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు సింప్టమ్స్ ఏముంటాయంటే పెరాలిసిస్ అంటే ఒక సైడ్ వీక్‌నెస్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కుడివైపు కాలు చేయి పడిపోవటం, ఆర్ ఎడమవైపు కాలు చేయి పడిపోవటం, మాట రాకుండా అవ్వటము, అంటే మాట అంటే సడెన్‌గా చూపు తగ్గిపోవటము, బ్యాలెన్స్ ఫంక్షన్ అంటే సరిగ్గా నడవలేకపోవటం, ఇలాంటి సింప్టమ్స్ రావచ్చు.
ఓ! అంటే ఇప్పుడు ఒక వ్యక్తికి సమ్ హ్యాండ్ మూమెంట్స్ లేదు, చేతికి పక్షవాతం వచ్చిందని చెప్తుంటారు.
హ్మ్.
అంటే ఫస్ట్ బ్రెయిన్లో జరిగి ఆ తర్వాత బాడీ పార్ట్స్కి వస్తుందా?
హ్మ్. అవునండి. సో, ఫస్ట్ బ్రెయిన్‌లో కనుక బ్లడ్ క్లాట్ అయితే దాని నుంచి ఒకవైపు కాలో చెయ్యి పని చేయకపోవటం ఇలా జరుగుతుందనమాట.
ఓ!
మన బ్రెయిన్‌లో ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క ఏరియాని కంట్రోల్ చేస్తూ ఉంటుంది.
ఓకే.
సో, మాట కంట్రోల్ చేసే ఏరియాలో స్ట్రోక్ వస్తే మాట పడిపోయే అవకాశం ఉంటుంది. కాలు చేయి పనిచేసే ఏరియాలో స్ట్రోక్ వస్తే కాలు చేయి పని చేయకుండా ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో, ఏ ఏరియాలో బ్లడ్ సప్లై కట్ ఆఫ్ అయిందో ఆ ఏరియాకి సంబంధించినటువంటి ఫంక్షన్ అనేది జరగకపోవచ్చనమాట. సో, ఈ ఫోన్ యూసేజ్ వల్ల స్ట్రోక్ రావటం అనేది అంతగా రిలేషన్ లేకపోవచ్చండి. వేరే న్యూరలాజికల్ కండిషన్స్ రావచ్చు ఫోన్ యూసేజ్ వల్ల. బట్ ఈ స్ట్రోక్ అనేది ఎందుకు వస్తుందంటే అండి, ఏదైనా కారణాల వల్ల రక్తనాళాల్లో క్లాట్స్ ఫార్మ్ అయితే, అంటే బ్రెయిన్‌లో.
బ్రెయిన్లో. Okay.
So, for example heart యొక్క ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ హార్ట్ ఇర్రెగ్యులారిటీస్ వల్ల హార్ట్‌లో క్లాట్ ఫార్మ్ అయ్యి తల లోపలికి వెళ్ళిందనుకోండి, తలలో పెరాలిసిస్ రావచ్చు. ఆర్ బ్లడ్ వెజల్స్ యొక్క ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే ఎథెరోస్క్లెరోసిస్ అని చెప్పేసి ఉంటుంది. దానివల్ల రక్తనాళాలు పూడుకుపోవటం అనమాట. ఎథెరోస్క్లెరోసిస్ అంటే కొవ్వు మొదలైన వాటి వల్ల రక్తనాళాలు పూడుకుపోవటం వల్ల బ్రెయిన్‌లో బ్లడ్ వెజల్స్ బ్లాక్ అయితే కనుక దానివల్ల కూడా స్ట్రోక్ రావచ్చు.
ఓకే.
చిన్న వయసులో వచ్చేటటువంటి స్ట్రోక్స్‌కి వేరే కారణాలు కూడా ఉంటాయండి. For example hyper coagulable states. Hyper coagulable states అంటే రక్తం పల్చగా ఫ్లో అవుతూ ఉండాలి బాడీలో. అలా కాకుండా దానికదే కనుక క్లాట్స్ ఫామ్ అయ్యే టెండెన్సీ ఉందనుకోండి, because of hyper హోమోసిస్టినీమియా అనే కండిషన్ కానివ్వండి, ఏదన్నా factor 5 Leiden mutation, protein C, protein S deficiencies, యాంటీఫాస్ఫోలిపిడ్ యాంటీబాడీస్, యాప్లా సిండ్రోమ్స్ అని చెప్పేసి అంటుంటాం. వాటి వల్ల, అంటే ఇలాంటి కండిషన్స్ కొన్నిటి వల్ల రక్తం గడ్డకట్టే టెండెన్సీ ఎక్కువగా ఉండి అలా క్లాట్స్ కూడా ఫార్మ్ అయ్యి స్ట్రోక్ రావచ్చు అనమాట. సో యూజువల్లీ బ్రెయిన్ స్ట్రోక్స్కి కారణాలు ఇవి ఉంటాయి.
ఓకే. ఓకే. అండ్ బ్రెయిన్ స్ట్రోక్తో పాటుగా ఫిట్స్ కూడా, అండ్ ఇంతకుముందు ఎక్కడో అంటే మొత్తం క్లాస్ రూమ్ మొత్తంలో, క్లాస్ కాదు ఒక హోల్ స్కూల్లో ఎవరో ఒక్క స్టూడెంట్ అలా సమ్ ఆ ఇష్యూస్ ఫేస్ చేసేవాళ్ళు. మీరు రీసెంట్ టైమ్స్లో ఫ్రమ్ the past 10 years నుంచి ఫిట్స్ కూడా ఎక్కువగా ఆ రిలేటెడ్ పేషెంట్స్ వస్తున్నారు. దీనికి ఏంటి కారణాలు ఏమై ఉండొచ్చు?
సో సీజర్స్ అనేవండి ఎక్కువ మటుకు చిన్న పిల్లల్లో చూసేటటువంటి సమస్య. అంటే సీజర్స్ కానివ్వండి, స్ట్రోక్ కానివ్వండి, ఏ వయసులో అయినా రావచ్చండి. అంటే చాలా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఏ వయసులో అయినా రావచ్చు. స్ట్రోక్ అనేది చూస్తే కనుక ఎక్కువగా 50 ఏళ్ళు పైబడిన వాళ్ళలో వస్తుంటుంది. ఈ సీజర్స్ అనేది ఎక్కువగా చిన్న వయసులో స్టార్ట్ అయ్యే అవకాశం ఉండే సమస్య అనమాట. సీజర్స్ అంటే ఎపిలెప్సీ, అంటే కాళ్ళు చేయి కింద మూర్ఛ అని చెప్పేసి అంటుంటారు కదా, దాన్ని అది సీజర్స్ అనమాట.
ఓకే.
సో ఈ సీజర్స్ దేనివల్ల వస్తుందంటే అండి, తల లోపల ఎలక్ట్రికల్ డిస్ఫంక్షన్, అంటే మన తల లోపల కాన్స్టెంట్గా ఒక ఎలక్ట్రికల్ యాక్టివిటీ అనేది ఉంటుందన్నమాట. ఆ ఎలక్ట్రికల్ యాక్టివిటీలో డిస్టర్బెన్సెస్ కనుక వస్తే ఒక షార్ట్ సర్క్యూట్ లాగా జనరేట్ అయ్యి అది బ్రెయిన్ మొత్తం ట్రావెల్ చేయటం వల్ల మనిషి కింద పడిపోయి కాలు చేయి కొట్టుకోవడం అనేది జరుగుతుంది. సో అది కొన్ని జెనెటిక్ రీజన్స్ వల్ల అలాంటి ఎలక్ట్రికల్ డిస్ఫంక్షన్స్ జరగవచ్చు. కొన్నిసార్లు స్ట్రక్చరల్ డిసీజెస్, అంటే బ్రెయిన్ చిన్నప్పటి నుంచి కొంచెం సరిగ్గా ఫామ్ కాకపోవటం వల్ల కానివ్వండి, లేకపోతే ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చి తగ్గటం వల్ల ఏదైనా మచ్చలు ఫార్మ్ అవటం వల్ల కానివ్వండి, ఆర్ కొంతమందికి స్ట్రోక్ రావటం వల్ల ఆ క్లాట్స్ ఫార్మ్ అయ్యి ఆ రీజన్ నుంచి గ్లయోటిక్ ఫోకస్ అని చెప్పేసి ఫార్మ్ అయ్యి ఆ రీజన్ నుంచి ఫిట్స్ రావటము, ఆర్ ఏదైనా హెడ్ ఇంజరీ అయితే, అంటే ఇంతకుముందు తలకు దెబ్బ తగిలితే ఆ రీజన్లో ఒక గ్లయోటిక్ ఫోకస్ లాగా ఫార్మ్ అయ్యి దానివల్ల సీజర్స్ రావటము, ఇలాంటివి వస్తుంటాయి. బట్ చిన్న వయసులో చూసిన వాళ్ళకి, చిన్న పిల్లల్లో చాలా మటుకు సార్లు ప్లెయిన్ ఎలక్ట్రిక్ డిస్ఫంక్షన్ వల్లనే సీజర్స్ వస్తూ ఉంటాయన్నమాట.
ఓకే.
సో మీరు చెప్పినట్టు ఆ స్కూల్లో కింద పడిపోవటము ఇలానే చాలామంది పిల్లలు వస్తూ ఉంటారు. సో అలా వచ్చినప్పుడు ఏంటి అంటే బేసికల్లీ రీజన్ ఏంటి, వాళ్ళ ఎంఆర్ఐ బ్రెయిన్ బాగానే ఉందా, ఏదైనా డెవలప్మెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఈఈజీ ఎలా ఉంది, నెక్స్ట్ మళ్ళీ వచ్చే అవకాశం ఎంతవరకు ఉంది, ఇవి అసెస్ చేసుకుని ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తూ ఉంటాము.
ఓకే. ఓకే. ఇప్పుడు నార్మల్‌గా జెనెటికల్‌గా ఇప్పుడు మేనరికం పెళ్ళిళ్ళు అంటూ ఉంటారు కదండీ! సో, అట్లా ఏమైనా 3 జనరేషన్స్, 4 జనరేషన్స్ మ్యారేజెస్ చేసుకున్నప్పుడు ఈ ఫిట్స్ గానీ, ఈ బ్రెయిన్ స్ట్రోక్ గానీ ఇవి వచ్చే అవకాశం ఉంటుందా?
సో యూజువల్లీ ఏంటంటే అండి, జెనెటిక్గా సీజర్స్ వచ్చే టెండెన్సీస్ అంటే జెనెటిక్గా జెనెటిక్ ఎపిలెప్సీస్ అని చెప్పేసి ఉంటాయండి.
హ్మ్.
సో జెనెటిక్గా సీజర్స్ వచ్చే టెండెన్సీస్ ఒక 5 to 10% of epilepsy cases జెనెటిక్గా transfer అయ్యి చెప్పి పేరెంట్స్కుంటే పిల్లలకి రావటం అలా జరుగుతూ ఉంటుందన్నమాట. సో వాళ్ళల్లో ఏంటి అంటే మేనరికపు పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళల్లో because ఆ జీన్స్ ఎక్కువగా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో వాళ్ళకి పేరెంట్స్ కనుక ఉంటే పిల్లలకు వచ్చే అవకాశం అనేది కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. So same holds good with stroke.
Okay.
Stroke కూడా ఏంటి అని అంటే కొంతమందికి జెనెటిక్ మేకప్ వల్ల, అంటే వాళ్ళ జీన్స్ వల్ల తొందరగా ఎథెరోస్క్లెరోసిస్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే చిన్న వయసులోనే స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
కొంతమందికి వాళ్ళ జెనెటిక్ మేకప్ వల్ల హైపర్ డిస్లిపిడీమియా అంటే కొలెస్ట్రాల్స్ ఎక్కువ ఉండటం కానివ్వండి, కొంతమందికి కొన్ని రకాల మైటోకాండ్రియల్ డిజార్డర్స్ అని చెప్పేసి అంటుంటాం, అలాంటివి రావటం కానివ్వండి అవకాశం ఉంటుందన్నమాట. సో వాళ్ళకి కూడా ఎవరైనా పేరెంట్స్కి ఉంటే కనుక పిల్లలకి వచ్చే అవకాశం అనేది ఉంటుంది.
ఉంటుంది. ఓకే, మరి దీనికి ట్రీట్మెంట్ ఏంటి? ఎన్ని ఇయర్స్ మనం ఇది వాడాల్సి వస్తుంది?
సో ఏదైనా సరే అండి, సో స్ట్రోక్ కనుక వస్తే, ఒకసారి స్ట్రోక్ వస్తే యూజువల్లీ దానికి కారణం ఏంటి అని చెప్పేసి తెలుసుకోవడానికి ట్రై చేస్తామండి.
మెడికేషన్.
సో కారణం ఏంటి అని చెప్పేసి ఫర్ ఎగ్జాంపుల్ ఈ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండటం వల్లనే వచ్చింది, ఆర్ హైపర్ టెన్షన్ వల్ల అంటే బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉండటం వల్ల వచ్చింది, ఆర్ షుగర్ వల్ల వచ్చింది, ఆర్ హైపర్ హోమోసిస్టినేమియా వల్ల వచ్చింది.
ఓకే.
అలాంటి కొన్ని కొన్ని conditions, ఆ కండిషన్స్ ఐడెంటిఫై చేయడానికి ట్రై చేస్తాం, దాన్ని కరెక్ట్ చేయడానికి ట్రై చేస్తాము.
Whatever the reason అనేది ఏంటి? ఓకే.
దానితో పాటు ఫర్దర్గా క్లాట్స్ ఫామ్ కాకుండా యాంటీప్లేట్లెట్స్ అంటే బ్లడ్ థిన్నర్స్ అనేది స్టార్ట్ చేస్తామండి. సో బ్లడ్ థిన్నర్స్ అనేది చాలా మటుకు మందికి ఆల్మోస్ట్ లైఫ్ లాంగ్ అవసరం పడతాయండి. సో పెద్దవాళ్ళకైనా సరే లైఫ్ లాంగ్గా వేసుకోవాల్సిన అవసరం పడుతుంది అనమాట ఒకసారి ఇస్కీమిక్ స్ట్రోక్ వచ్చింది అని అంటే.
లైఫ్ లాంగ్ వేసుకుంటూనే ఉంటారా?
చాలా రేర్గా కొంతమందికి 3 మంత్స్లో మానేసి ఆపే అవకాశాలు ఉంటాయి. But you can imagine that almost 99% of people will require blood thinners for life long. So Alzheimer's and Parkinson's రెండు కూడా డీజనరేటివ్ డిసీజెస్ ఆఫ్ బ్రెయిన్ అండి. డీజనరేషన్ అంటే ఏజ్ వల్ల ఆ ఏరియా కనుక అరిగిపోతే, ఫర్ ఎగ్జాంపుల్ ఆస్టియో ఆర్థరైటిస్ అని చెప్పేసి అంటాం, అంటే మోకాళ్ళు అరిగిపోతే వచ్చేటటువంటి ప్రాబ్లం అనమాట, వయసుతోటి వస్తుంది చాలా మటుకు సార్లు. అలాగే బ్రెయిన్లో కొన్ని కొన్ని స్పెసిఫిక్ రీజియన్స్లో బ్రెయిన్లో కొన్ని కొన్ని సెల్స్ అరిగిపోతే ఆల్జీమర్స్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మెమరీకి సంబంధించినటువంటివి అండ్ బిహేవియర్కి సంబంధించినటువంటి సెల్స్ కనుక అరిగిపోతే వచ్చేటటువంటి డిసీజ్ ఆల్జీమర్స్ డిసీజ్. అలాగే బాడీ మూమెంట్కి సంబంధించినటువంటి నరాలు, అంటే బాడీ మూమెంట్కి కావాల్సిన డోపమిన్ ప్రొడ్యూస్ చేసేటటువంటి నరాలు కనుక అరిగిపోతే వచ్చేటటువంటి ప్రాబ్లమ్ని పార్కిన్సన్స్ డిసీజ్ అంటాం. రెండు కూడా డీజనరేటివ్ డిసీజెస్ కేటగిరీలో ఉంటాయండి. అంటే ఏజ్తో పాటు అవి స్లోగా ట్రిగర్ ఆ అరుగుదల అనేది ట్రిగర్ అయ్యి at one point of time, for example కొంతమందికి 60 ఏళ్ళకి, కొంతమందికి 70 ఏళ్ళకి, కొంతమందికి అర్లీగా 50 ఇయర్స్కి ట్రిగర్ అయ్యి ప్రోగ్రెస్ అయ్యేటటువంటి ప్రాబ్లమ్స్ రెండు కూడా. సో ఇప్పటి వరకు కూడా కంప్లీట్గా ట్రీట్మెంట్ అనేది లేదండి. అంటే ఆల్జీమర్స్ అండ్ పార్కిన్సన్స్ కంప్లీట్గా మనం ఒక మెడిసిన్ ఇస్తే అది కొన్ని రోజులు వాడుకుంటే తగ్గిపోతుంది ఆర్ కంప్లీట్గా రివర్స్ అవుతుంది అనేటటువంటి ట్రీట్మెంట్స్ లేవు. But there are many researches going on అండి. ఆల్జీమర్స్ డిసీజ్ తీసుకుంటే కొలినెస్టరేస్ ఇన్హిబిటర్స్ అని చెప్పేసి మెడిసిన్స్ ఉంటాయి. సో ఆ మెడిసిన్స్ ఏంటి అని అంటే వాళ్ళల్లో ఉన్న మెమరీ ప్రాబ్లమ్స్ కొంచెంగా కరెక్ట్, అంటే కంప్లీట్గా బెటర్ కాకపోయినా సరే కొంచెం బెటర్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ వాళ్ళు అప్పటికి ఫేస్ చేస్తున్నటువంటి సిమ్టమ్స్, అంటే నిద్రలేమి ఉంటే కనుక నిద్రలేమిని అడ్రస్ చేయడానికి కొన్ని మెడిసిన్స్ ఉంటాయి. అగ్రెసివ్ బిహేవియర్ ఉంటే దాన్ని అడ్రస్ చేయడానికి మెడిసిన్స్ ఉంటాయి. సో వాళ్ళు అప్పుడు ఫేస్ చేస్తున్న ఇష్యూస్ని అడ్రస్ చేయడానికి మెడిసిన్స్ పెడుతుంటామండి. సో యాజ్ సచ్ డిసీజ్ని మాడిఫై చేసేటటువంటి మెడిసిన్స్ కూడా రీసెర్చెస్ కూడా జరుగుతున్నాయి. ఎస్పెషల్లీ వాటిని ఈ ఆల్జీమర్స్ డిసీజ్ అనేది వచ్చేది ఎందుకు అని అంటే అమైలాయిడ్ ప్లాక్స్ అని చెప్పేసి అక్యుములేట్ అవడం వల్ల వస్తుంది అనమాట. సో రీసెంట్గా రీసెర్చర్స్ అనేవి మోనోక్లోనల్ యాంటీబాడీస్ అనే కొన్ని మెడిసిన్స్ మీద బేసిక్గా ఫోకస్ చేసి రీసెర్చెస్ చేస్తున్నారు, which will act against those amyloid plaques in brain and try to clear those amyloid plaques అనమాట.
Okay.
సో ఇప్పటి వరకు ఏంటి అని అంటే మైల్డ్ టు మోడరేట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇవి కొంచెంగా బెనిఫిట్ ఉంది అని చెప్పేసి స్టడీస్ వస్తున్నాయండి. బట్ చాలా మంచి బెనిఫిట్ ఉంది, కంప్లీట్గా డిసీజ్ రివర్స్ అవుతుందనో లేకపోతే డిసీజ్ కంప్లీట్గా తగ్గిపోతుందనో అనేటటువంటి డ్రగ్ అనేది ఇప్పటి వరకు అయితే ఆల్జీమర్స్కి రాలేదు.
ఓకే.
But it is a area where lot of research is going on అండి. అంటే నెక్స్ట్ ఇన్ ఫ్యూచర్ మనకి ఏమన్నా సిగ్నిఫికెంట్ రిజల్ట్స్ చూడొచ్చు, సిగ్నిఫికెంట్గా మెడిసిన్స్ అనేవి రావచ్చు.
ఓకే.
బట్ ఇప్పటి వరకు అయితే న్యూవర్ మెడిసిన్స్ పరంగా చూసుకుంటే ఈ మోనోక్లోనల్ యాంటీబాడీస్ అనేవి మాత్రం న్యూవర్ మెడిసిన్స్ అండి, which can be tried in people who are having this mild to moderate Alzheimer's ఉంటే కనుక ఇవి ట్రై చేస్తే కొంచెం డిసీజ్ ప్రోగ్రెషన్ అనేది స్లో డౌన్ అవుతుంది అని చెప్పేసి రీసెర్చెస్ ఉన్నాయి.
ఓకే. ఆల్జీమర్ నథింగ్ బట్ ఈ మెమరీ లాస్, ఏదైనా మర్చిపోవడం ఇలాంటి.
ఆల్జీమర్స్ అంటే మెమరీ అండి, మెమరీ లాస్ అని చెప్పేసి అనుకోవచ్చు. యా,
మామూలుగా అయితే ఇది చాలా పెద్దవాళ్ళల్లో వస్తుంది. సమ్ అంటే ఏదైనా వస్తువులు అక్కడ పెట్టి ఇక్కడ అని చెప్పడం కానీ, మన నేమ్స్ మర్చిపోవడం కానీ చేస్తూ ఉంటారు.
అవునండి. హ్మ్. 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 అవునండి.
ఇదే డిసీజ్ ఎర్లీ 30స్లో కానీ 40స్లో ఉన్న వాళ్ళకి కానీ వస్తే వాళ్ళకి ఏమై ఉంటుంది అంటారు ఛాన్సెస్ ఆఫ్ గెట్టింగ్ అల్జీమర్ అనేది?
హ్మ్. సో ఒకటండి, 20s, 30s, 40స్లో వాళ్ళు కూడా ఎక్కువ మటుకు అండి, 20s, 30స్లో వాళ్ళు చాలామంది వస్తుంటారు.
ఓ.
వచ్చి నాకు మెమరీ అస్సలు గుర్తుండట్లేదు, ఆఫీస్లో అసలు ఒక ఫైల్ ఎక్కడ పెట్టానో గుర్తుండట్లేదు, ఒక పని చెప్తున్నాను, ఆ బాస్ రూమ్లో నుంచి బయటకు వచ్చేటప్పటికల్లా ఆయన ఏం చెప్పారో మర్చిపోతున్నాను అని చాలామంది చెప్తుంటారండి. బట్ చాలామందికి మెమరీ ఇష్యూస్ ఉంటాయండి.
సంహౌ మనలో కూడా చాలా మంది ఫేస్ చేస్తూ ఉంటారు కదా, కాల్ మాట్లాడతారు, పెట్టేశాక వాళ్ళు ఏం చెప్పారో గుర్తుండదు.
బట్ ఏం చెప్పారు, బట్ ఈ టైప్ ఆఫ్ మెమరీ ఇష్యూస్ ఆల్జీమర్స్ లేకపోతే డిమెన్షియానో కాదండి. చాలా మటుకు సార్లు యంగ్ పీపుల్ ఫేస్ చేసే మెమరీ ఇష్యూస్కి రీజన్ ఏముంటుందంటే స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ ఉంటుందండి.
మళ్ళీ స్ట్రెస్సా?
Yeah.
Okay.
So basically, if you are preoccupied with too much work, we'll be under too much stress and will not be able to remember what is just said to us few couple of minutes back.
Okay.
So అంతేకాని అంటే సో ఆబ్వియస్లీ ఏంటి అని అంటే దీన్ని మెమరీ లాస్ అనే వెతుకుతారు నెట్లో. అదేమని చూపిస్తుంది, నాకేం గుర్తున్నట్లేదు అంటే ఆల్జీమర్స్ ఉందని చూపిస్తుంది గూగుల్ ఆబ్వియస్లీ. సో వాళ్ళకు ఉండేది ఆల్జీమర్స్ కింద కేటగరైజ్ చేయలేము. వాళ్ళకు ఉన్నది ఏంటి అంటే సూడో డిమెన్షియాస్ అంటుంటాం అనమాట. అంటే డిప్రెషన్ వల్ల కానివ్వండి, లేకపోతే యాంగ్జైటీ వల్ల కానివ్వండి, స్ట్రెస్ వల్ల కానివ్వండి, మెమరీ ఇష్యూస్ ఉన్నాయనుకోండి, that is easily correctable with by taking help of psychiatrist or by improving our lifestyle or by living a stress free life. So ఇలా అడ్రస్ చేసుకోవచ్చు. Alzheimer's is a disease which happens because of shrinkage of brain. అది irreversible. So that happens usually most often it happens only after 60 years.
Okay.
So Parkinson's అంటే ఇందాక ఆల్జీమర్స్ అంటే మెమరీ సంబంధించినటువంటి నర్వ్స్ ఎలా అరిగిపోతే ఆల్జీమర్స్ వస్తుందో, అలాగే బ్రెయిన్లో మూమెంట్కి కావాల్సినటువంటి నర్వ్స్ అరిగిపోతే వచ్చేటటువంటి ప్రాబ్లమ్ని పార్కిన్సన్స్ అని చెప్పేసి అంటామండి. సో పార్కిన్సన్స్కి the drug అంటే మెడిసిన్స్ పరంగా చూస్తే the medicine Syndopa అని చెప్పేసి ఒక ట్యాబ్లెట్ ఉంటుందండి. So that is the medicine for Parkinson's disease. So since many years that is the only medicine which was proven to be very beneficial in Parkinson's disease. దానితో పాటు కొన్ని అసోసియేటెడ్ మెడిసిన్స్ కూడా ఉంటాయండి. బట్ సిండోపాకి రెస్పాన్స్ అనేది ఎంత ఉంది అని చెప్పేసి దాన్ని బట్టే పార్కిన్సన్స్ ట్రీట్మెంట్ బేస్ అయి ఉంటుంది.
ఇప్పుడు ఈ పార్కిన్సన్లో కూడా మెమరీ లాస్ అయినా మర్చిపోవడం అలాంటిదా?
బట్ లేదండి, పార్కిన్సన్స్లో చెయ్యి వణకటము, స్లోగా నడవటము, యా, సో స్లోగా నడవటము, బ్యాలెన్స్ తప్పిపోయి పడిపోవటము, ఇవి పార్కిన్సన్స్ యొక్క సిమ్టమ్స్ ఉంటాయి.
ఏమేమి ఇష్యూస్ ఉంటాయి? వణుకుడు వ్యాధి అంటారు. ఎస్. ఓకే.
సో పార్కిన్సన్స్లో ఏంటంటే అండి, DBS అనేటటువంటి ఒక సర్జరీ కూడా అడ్వైస్ చేస్తుంటారు అనమాట.
DBS surgery.
DBS, so deep brain stimulation.
Okay.
So ఈ సర్జరీతో ఏంటి అని అంటే ఎవరైతే సిండోపాకి బాగా రెస్పాన్స్ చూపిస్తున్నారో అండ్ వాళ్ళకి, యా, సిండోపా అనేది ట్యాబ్లెట్ అండి.
It's a tablet కదా సిండోపా? ఓకే.
సో ఆ ట్యాబ్లెట్ యొక్క సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి అని చెప్పేసి అనుకుంటే, ఆర్ ఆ క్యాండిడేట్కి DBS అనే సర్జరీ చేస్తే కనుక క్వాలిటీ ఆఫ్ లైఫ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటే కనుక DBS అని చెప్పేసి ఒక సర్జరీ వచ్చింది. సో DBS అంటే తల లోపల ఎలక్ట్రోడ్స్ ప్లేస్ చేసి బేసల్ గ్యాంగ్లియాన్ అని చెప్పేసి ఒక రీజన్ ఉంటుందండి బ్రెయిన్లో. ఆ రీజన్ని స్టిమ్యులేట్ చేయటం వల్ల కూడా వాళ్ళకు వణుకు తగ్గటము, నడవటంలో ఫ్రీగా అవ్వటము, టైట్నెస్ తగ్గటము అనేది జరుగుతుంది. So that is the advancement in Parkinson's disease.
Okay. Okay. So this is all about Alzheimer's and Parkinson's. మీరు కనుక రిలేటెడ్ ఇష్యూస్ని, సివియారిటీని ఫేస్ చేస్తున్నట్లయితే, ఇంకేదైనా ఇంకా అడిషన్గా ఏదైనా ఫేస్ చేస్తున్నట్లయితే కామెంట్ చేయండి. తప్పకుండా దాని మీద అవేర్నెస్ కల్పించే ప్రయత్నం చేస్తాం. Thank you sir.